ఎవరెవరు వేస్తారో ముందు వేసి తల్లిదండ్రులు వేసేయండి. అలా నించోబెట్టండి, తిప్పినప్పుడు కూర్చోబెడదాం. అమ్మాయి మీరు ఆ పక్క వెళ్ళిపోండి, ఆ పక్క. మీరు ఆడుకోకుండా బాబు ఇక్కడ. ఆడుకోండి, లోపల సైడ్ లోపల. మళ్ళీ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి. అమ్మ వేసేయండి అమ్మ, పటికి బెల్లం వేసేయండి.
శ్రీ ఆదిపరాశక్తికి. అమ్మ పటికి బెల్లం వీరు చుట్టాలు బంధువులు ఎవరైనా వస్తే వారు కూడా వేయవలసిందిగా కోరుకుంటున్నాం. రెండమ్మ.
శ్రీ ఆదిపరాశక్తికి.
ఒరే ఈ చైన్ నాదే, ఆ చైన్ నీదే అంటున్నాడు. అలాగే రా బాబు, మీరు కాటాలో ఉన్న సేపు నాలుగు సైడ్లు మీయే. బాగా నించోండి, ఇలా నించోండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. చూడండి, ఎవరో చెయ్యి ఊపుతున్నారు ఇక్కడ, ఎవరినో చూడండి. రెండమ్మా.
శ్రీ ఆదిపరాశక్తికి ఈరోజు మన సత్సంగ కార్యక్రమంలో తులాభారిస్తున్నటువంటి భక్తులు పశ్చిమగోదావరి జిల్లా వాస్తవ్యులు పేకేరు గ్రామస్తులు శ్రీ ద్వారంపూడి సూర్యనారాయణ రెడ్డి గారు సుగుణ దంపతుల కుమారుడు కోడలు అయినటువంటి శ్రీ ద్వారంపూడి చంద్ర సూర్యశేఖర్ రెడ్డి గారు, శ్రీమతి వెంకట రాజ్యలక్ష్మి దంపతులకు కలిగినటువంటి కవల పిల్లలు ఈరోజు తులాభారం ఇవ్వడం జరుగుతుంది.
జై.
చిరంజీవి షణ్ముఖ సాయి జస్వంత్ రెడ్డి, చిరంజీవి షణ్ముఖ సాయి శ్రీహాన్ రెడ్డి భవానీలు ఇప్పుడు తులాభారం ఇవ్వడం జరుగుతుంది పటికి బెల్లంతో. శ్రీ ఆదిపరాశక్తికి జై. గణపతి జై జై గణపతి.
జై గణపతి. జై గణపతి.
గణపతి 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 గణపతి. ప్రతి పని ముందు నిన్నే తలచిన, నిన్నే తలచిన విఘ్నములుండవు.
జై గణపతి.
జై గణపతి.
జై జై గణపతి.
జై జై గణపతి.
జై గణపతి.
గణపతి గణపతి.
జై జై గణపతి.
గణపతి గణపతి.
జై జై గణపతి.
జై గణపతి.
జై జై గణపతి.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
పసి పిల్లలుంటారు, పాలు తాగుతుంటారు.
పసి పిల్లలుంటారు, పాలు తాగుతుంటారు.
పసి పిల్లలుంటారు, పాలు తాగుతుంటారు.
పసి పిల్లలుంటారు, పాలు తాగుతుంటారు.
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు.
అండగా ఉండాలమ్మో మాయమ్మ.
అండగా ఉండాలమ్మో మాయమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
నీ భక్తులమున్నాము, నిన్ను నమ్ముకున్నాము.
నీ భక్తులమున్నాము, నిన్ను నమ్ముకున్నాము.
నీ పూజలు చేశాము, నీ భజనలు చేశాము.
పూజలు చేశాము, నీ భజనలు చేశాము.
కరుణించి కాపాడమ్మో మాయమ్మ.
కరుణించి కాపాడమ్మో మాయమ్మ.
దీవించి రక్షించమ్మో దుర్గమ్మ.
దీవించి రక్షించమ్మో దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండదిగి రావాలమ్మో దుర్గమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
అమ్మ విరావా. తల్లి విరావా. జై దుర్గా. జై జై దుర్గా. జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.